హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఈవినింగ్ కోసం ఒక స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఎలా చేయాలో చూద్దాము. ఇవి చేయడం కోసం ముందుగానైతే 2 బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకోవాలి. వీటిని పొట్టు తీసేసి మెత్తగా నలుపుకోవాలండి. చేత్తో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా చేసుకోవాలి. ఇవి బాగా ఉడికి ఉన్నాయి కాబట్టి చేత్తో ఈజీగానే వచ్చేస్తాయండి. ఇలా మొత్తం మెదుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గోధుమ పిండికి బదులుగా బియ్య పిండినైనా వాడొచ్చండి. బియ్య పిండి వాడితే ఇంకా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. దీనికి బదులుగా కారాన్నైనా వాడొచ్చు. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొంచెం వాముని ఇలా నలుపుకుంటూ వేసుకోండి. ఇక్కడ మీరు వాముకు బదులుగా జీలకర్రనైనా వాడొచ్చు. ఇవి కూడా వేసుకొని వేడి చేసిన ఆయిల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేడి చేసిన ఆయిల్ వేయడం వల్ల మనకి స్నాక్స్ అనేవి కరకరలాడుతూ రుచిగా వస్తాయి. ఒకసారి దీనంతటిని బాగా కలుపుకోండి. ఇందులోకి మనం ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయాల్సిన పని లేదండి. ఆలు ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి అందులో ఉన్న తేమ ఈ పిండి కలుపుకోవడానికి సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఇలా చేత్తో పిండిని బాగా కలుపుకోవాలి. ఇది చపాతీ పిండిలా కాకుండా పూరి పిండి ఎలాగైతే కలుపుతామో అలా కలుపుకోవాలండి, సెమీ సాఫ్ట్గా. ఇలా ఉంటే మనకి చేసుకునే స్నాక్స్ అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, వీటిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. దీంట్లో చిన్న చిన్న ఉండలు చేసుకొని చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలండి. ఇలా ఒక పెద్ద పూరిని చేసుకొని కట్ చేసైనా తీసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ఉండలు చేసుకొని చిన్న పూరిలాగైనా చేసుకోవచ్చు. పొడిపిండి వేసుకుంటూ రోలర్తో ఇలా రోల్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఇలా చిన్న చిన్న పూరీలను అయితే చేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇలా వేడి నూనెని పూరి మీద వేస్తూ కాల్చుకున్నారంటే పూరి అనేది మనకి బాగా పొంగుతుందండి. ఇలానే అన్ని పూరీలను చేసుకొని తీసుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఆలు పూరి రెడీ అవుతుంది. చాలా బాగుంటాయండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదే పిండితో మరోలాగా కూడా స్నాక్స్ని మనం చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఇష్టంగా తినాలంటే వారికి ఏది ఇష్టమో అలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే చిట్టి చిట్టి సమోసాలాగా చేద్దామని నేనైతే పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నాను. లేదా రోలర్తో అన్న రోల్ చేసుకోవచ్చు. కొంచెం మందంగా చేసుకోవాలి, మరీ పలుచగా కాకుండా. ఇలా చేసుకున్న తర్వాత నైఫ్తో డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. మీరు ఎలాగైనా చేయొచ్చండి. ఇక్కడ నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. ఏ డిజైన్ అయినా చేయొచ్చండి. మీ పిల్లలు ఇష్టంగా ఎలా ఇస్తే తింటారో అలాగా చేసి పెట్టండి. ఎలాగైనా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ఇలా చిన్న సమోసా లాగా చేశాను. వీటిని కూడా ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అన్నిటిని ఇలా ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని ఆయిల్లోకి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే దీన్ని వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా వేగుతాయి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, చిట్టి సమోసా లాగా ఎంత బాగున్నాయో. పిల్లలైతే చూడగానే ఇష్టంగా తినేస్తారండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.